సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
దేశ ఆర్థిక వ్యవస్థపై ఒకప్పుడు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన డెడ్ ఎకానమీ వ్యాఖ్యలకు భారత ప్రజలు ఇప్పుడు గట్టిగా కౌంటర్ ఇస్తున్నారు. అది కూడా ధంతేరాసు పండుగ సమయంలో. ఈ పండుగ రోజున జరిగిన కొనుగోళ్లు ట్రంప్ విమర్శలకు చెంపపెట్టుగా మారాయి. రికార్డు ధరల్లో సైతం భారతీయులు పసిడి కొనుగోళ్లు చేసి తమ కొనుగోలు శక్తిని చాటారు. కేవలం బంగారం మీదే కాకుండా అన్ని రకాల వస్తువుల మీద తమ కొనుగోలు శక్తిని పెంచినటువంటి పరిస్థితి ఉంది. నిజానికి ఇటీవల దేశవ్యాప్తంగా బంగారం ధరలు ఏ స్థాయిలో పెరిగాయో మనందరికీ తెలుసు. అయినప్పటికీ వినియోగదారుల కొనుగోలు ఉత్సాహం మాత్రం ఎక్కడ తగల. ముఖ్యంగా ధంతేరాసు పండుగ రోజున బంగారం అమ్మకాలు రికార్డు స్థాయిలో నమోదయ్యాయి. ధరలు పెరిగినా ప్రజలు ఆభరణాలు, నాణేలు, వెండి వస్తువులను పెద్ద ఎత్తున కొనుగోలు చేశారు. ఈ సంవత్సరం సాధారణ వస్తువులతో పాటు బంగారం, వెండి ధరలు గణనీయంగా పెరిగాయి. అయినప్పటికీ వినియోగదారులు దాదాపు 1,00,000 కోట్ల వరకు ఖర్చు చేసినట్లుగా Confederation of All India Traders ప్రకటించింది. మళ్ళీ చెప్తున్నా, 1,00,000 కోట్లకు పైగా కొనుగోలు చేసినటువంటి పరిస్థితి ఉంది. CAIT నివేదిక ప్రకారం ఈ సంవత్సరం బంగారం, వెండి అమ్మకాలు 60,000 కోట్లకు చేరాయి. ఇది గత సంవత్సరంతో పోలిస్తే 25% వృద్ధి నమోదు చేసింది. బంగారం ధర 10 గ్రాములకు ఏకంగా 1,30,000 దాటింది. అలాగే వెండి ధర కిలోకి 1,80,000 రూపాయలకు పెరిగింది. ఈ భారీ ధరల మధ్య కూడా వినియోగదారులు ఎక్కడా కూడా వెనకడుగు వేయటం లేదు. బంగారంపై ఉన్న ఆధ్యాత్మిక విశ్వాసం, సాంస్కృతిక ప్రాధాన్యత ఇవన్నీ కూడా మార్కెట్లు కిటకిటలాడేలా చేశాయి. దేశవ్యాప్తంగా ముఖ్యమైనటువంటి నగరాల్లో ఢిల్లీ కావచ్చు, ముంబై కావచ్చు, బెంగళూరు కావచ్చు, చెన్నై, ఇలా అన్ని మెట్రోపాలిటన్ సిటీస్లో ఆభరణాల మార్కెట్లు రద్దీగా మారినటువంటి పరిస్థితి ఉంది. ఢిల్లీలోని వెండి మార్కెట్లలో ఒక్కరోజు వ్యాపారం 10,000 కోట్లకు పైగా నమోదైందంటే ఏ స్థాయిలో వినియోగదారులు ఈ బంగారం, వెండి కొనేందుకు ప్రయత్నం చేశారనేది అర్థమవుతుంది. బంగారం, వెండి మాత్రమే కాదండి, పాత్రలు కావచ్చు, ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కావచ్చు, మతపరమైనటువంటి వస్తువులు కావచ్చు, వాహనాలు కావచ్చు, గృహ అలంకరణ వస్తువులు కావచ్చు, ఇవన్నీ కూడా విపరీతంగా కొనుగోలు చేసినటువంటి పరిస్థితి ఉంది. బంగారం, వెండి, ఇతర వస్తువులతో కలిపి మొత్తంగా ఈ సంవత్సరం 1,00,000 కోట్లకు పైగా అమ్మకాలు జరిగాయి. గత సంవత్సరం 2024 సాధారణ వస్తువులు, బంగారం, వెండి వస్తువులు దాదాపు అన్నీ కూడా 60,000 కోట్లు అమ్మకాలు జరిగితే కేవలం బంగారం, వెండి ఆ మొత్తాన్ని దాటేసింది ఈసారి. అన్ని వస్తువులు కలిపితే 1,00,000 కోట్లు దాటిందనమాట. బంగారం, వెండి పోయిన ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది ఆ సంఖ్య దాదాపు రెండింతలైనటువంటి పరిస్థితి ఉంది.
ఈ సంవత్సరం బంగారం అమ్మకాలు 20 నుంచి 35 టన్నుల వరకు ఉన్నాయని నివేదికలు చెప్తున్నాయి. ఈ ఏడాది పెరిగిన ధరల మధ్య కూడా వినియోగదారులు ఎక్కడా కూడా తమ ఇంట్రెస్ట్ తగ్గిన పరిస్థితి లేదు. సో పెరిగినా పెరగకపోయినా మాకు సంబంధం లేదు, మేము బంగారం కొనాల్సిందే, మేము వెండిని కొనాల్సిందే. దంతెరా సందర్భంగా మాకు చాలా సెంటిమెంటు, మా సంప్రదాయం బంగారం ఆభరణాలు కొనుగోలు చేయటం. కాబట్టి దాన్ని ఎక్కడా కూడా వాళ్ళు వెనకడుగు వేసిన పరిస్థితి లేదు. మొత్తానికి భారత్ ఎకానమీ విషయంలో ట్రంప్ గతంలో ఏవైతే విమర్శలు చేశాడో ఆ విమర్శలకు గట్టిగా కౌంటర్ ఇచ్చే విధంగా, నోటికి తాళం వేసే విధంగా ఈ కొనుగోళ్ల జోష్ అనేది భారతీయ సంస్కృతికి, ఆర్థిక వ్యవస్థకు కొత్త వెలుగుని తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. డొనాల్డ్ ట్రంప్ గతంలో ఏం మాట్లాడాడు? భారత్ని, రష్యాని, వాళ్ళకి కంటగింపుగా ఉన్నటువంటి దేశాలని ఉద్దేశించి డెడ్ ఎకానమీ, ఇది ఒక మృత వ్యవస్థగా, మృత ఆర్థిక వ్యవస్థగా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. మన మీద అంత దారుణంగా విమర్శలు చేశాడు. కానీ దానికి గట్టిగా కౌంటర్ ఇచ్చే విధంగా, చెక్ పెట్టే విధంగా ఈరోజు భారత ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా కొత్త పుంతలు తొక్కుతుందో మనకు అర్థమవుతుంది. అంటే బంగారం, వెండి మాత్రమే కాదండి, జిఎస్టీలో తీసుకొచ్చినటువంటి గొప్ప సంస్కరణల కారణంగా ప్రజలు ఆసక్తి చూపిస్తున్నారు. ప్రజల కొనుగోలు శక్తి పెరిగింది. దాంతో మార్కెట్లలో కొత్త జోష్ వస్తుంది. ప్రజలు నిత్యావసర వస్తువుల్ని మొదలుకొని వాళ్ళు ఇంట్లో వాడుకునే ఎలక్ట్రానిక్ వస్తువుల వరకు, అలాగే వాహనాల విషయంలో కావచ్చు, ఇంకా ఇతరత్ర వస్తువులు కావచ్చు, ఇవన్నీ కూడా కొనుగోలు చూపించడానికి ఆసక్తి చూపిస్తున్నారు. ఎందుకంటే జిఎస్టీలో మార్పులు రావటం వల్ల, జిఎస్టీ తగ్గుముఖం పట్టడం వల్ల, కొన్ని అసలు వస్తువులకి అసలు జీరో జిఎస్టీ ఉండటం వల్ల ప్రజలు కొనుగోలు శక్తి పెరిగింది. వాళ్ళు మిగిల్చుకున్నటువంటి ఆ డబ్బుల్ని ఇంట్లో వస్తువులు కొనుగోలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. దానివల్ల దేశ ఆర్థిక వ్యవస్థ మరింతగా బలోపేతం అవుతుంది, ప్రభుత్వానికి కూడా ఆదాయం సమకూరుతుంది, మనీ అనేది రొటేట్ అవుతుంది. దీనివల్ల అన్ని రకాల వస్తువుల మీద కొనుగోలు చేయించడానికి వాళ్ళు ఆసక్తి చూపిస్తున్నారు. ఆర్థిక వ్యవస్థ మరింత బలపడుతోంది. ఇది కదా దేశ ఆర్థిక వ్యవస్థ. ఒక్కసారి గట్టిగా మార్పులు తీసుకొస్తే, ఒక మంచి సంస్కరణ అనేది వస్తే భారత ప్రజలు ఏ విధంగా మార్కెట్లలో జోష్ తీసుకొస్తారు, ఆర్థిక వ్యవస్థకు ఏ విధంగా ఒక ఊపుని తీసుకొస్తారంటానికి ప్రస్తుతం జరుగుతున్నటువంటి కొనుగోళ్లు, అమ్మకాలే ఒక ప్రత్యక్ష నిదర్శనంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి డొనాల్డ్ ట్రంప్ చేసినటువంటి వ్యాఖ్యల్ని ఏ విధంగా చూడాలి? దేశంలో ఆర్థిక వ్యవస్థ ఇంత బలంగా మారుతున్నటువంటి ఈ కీలక పరిస్థితుల్లో డొనాల్డ్ ట్రంప్ గతంలో మన ఆర్థిక వ్యవస్థను కించపరుస్తూ చేసినటువంటి వ్యాఖ్యల్ని ఏ విధంగా చూడాలి? అంటే దేశం పట్ల, మన దేశం పట్ల డొనాల్డ్ ట్రంప్ ఒక అక్కసుతో ఉన్నాడు, ఒక విషం నింపుకున్నటువంటి మనసుతో ఉన్నాడని చెప్పి అర్థం కావట్లేదా? డొనాల్డ్ ట్రంప్ కేవలం మన మీద విమర్శలు చేయటం కోసమే మనం అతను చెప్పినటువంటి మాట వినట్లేదని, రష్యా నుంచి చమురు కొనుగోలు చేయవద్దు అని చెప్పి వాళ్ళు ఆంక్షలు పెడితే దాన్ని ఏమాత్రం పట్టించుకోకుండా మార్కెట్ మన ప్రయోజనాల కోసం మార్కెట్లో ఉన్న ఒడిదుడుకులకు అనుగుణంగానే మనం రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నాం. ట్రంప్ చెప్పాడనో ఇంకొకటి చెప్పాడనో మనం మన నిర్ణయాన్ని మార్చుకోవాల్సిన అవసరం లేదని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు చాలా గట్టిగా కౌంటర్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అది నచ్చకే డొనాల్డ్ ట్రంప్ లాంటి వాళ్ళు డెడ్ ఎకానమీ అని చెప్పి మనల్ని విమర్శిస్తున్న పరిస్థితి ఉంది. కానీ ఈరోజు అర్థం కాలేదా? ఈరోజు పరిస్థితులు అద్దం పట్టట్లేదా? ఈరోజు భారతదేశం ఆర్థిక వ్యవస్థ ఏ స్థాయిలో ఒక కొత్త ఉత్సాహంతో, ఒక కొత్త నూతన ఒరవడితో ముందుకు పోతుందో, జరుగుతున్నటువంటి అమ్మకాలు, కొనుగోళ్లు రికార్డు స్థాయిలో జరగటం అనేది దీనికి చాలా ప్రత్యక్షంగా ఒక ప్రత్యక్ష నిదర్శనంగా కనిపిస్తున్న పరిస్థితి ఉంది. మరి ఈ పరిస్థితుల్లో డొనాల్డ్ ట్రంప్ వ్యాఖ్యల్ని, ప్రస్తుతం జరుగుతున్న పరిణామాల్ని మీరు ఏ విధంగా చూస్తారు? Please comment.